చూద్దాం ఇక్కడ కీర్తన నూట ప కీర్తన పంతొమ్మిది తొమ్మిది కీర్తన పంతొమ్మిది తొమ్మిది.
యెహోవాయందైన భయము
యెహోవాయందైన భయము చూడండి పవిత్రమైనది.
పవిత్రమైనది.
అంటే నువ్వు పవిత్రంగా ఉండాలంటే ఎవరికి భయపడాలా? చూసారా? ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు దేవునికి భయపడతావో ఆటోమేటిక్గా you are Holi. ఇక పరిశుద్ధతలో నువ్వు ఉన్నావంటే హండ్రెడ్ పర్సెంట్ అపవిత్రత ఎక్కడ వస్తుంది? నీ కాళ్ళ కిందకు వస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగా. ఈ రోజున మీరు భయపడవలసిన వాడు ఆయనే. ఎప్పుడైతే ఆయనకి భయపడతావో దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, యెహోవాయందలి భయము పవిత్రమైనది. దేవుడు నాకు ఒక మాట చెప్పాడు, మీకు భక్తి ఉందంట. ఏముంది? భక్తి ఉంది, కానీ భయం లేదంట. అసలు భక్తి అంటే ఏంది? ఒక ఒకటి రెండు మాటలు చెబుతారు, ఎవరికైనా తెలుసా? ఏదో కొత్త ఎందుకు చెప్పు నువ్వే అన్నట్టు ఉంటుంది. ఒక ఆయన అయితే నువ్వు చెప్పు ఎందుకులే. అసలు భక్తి అంటే ఏంది, భయం అంటే ఏంది తెలియాలా వద్దా? అసలు భక్తి అంటే ఏంటి? కన్ఫామ్గా చర్చికి వస్తారు, ఒక అర్ధ గంట గంట లేట్ అయినా ఎట్టన్నా వచ్చేస్తారు, అది భక్తి. ఎవరు చెప్పినా చెప్పినా చేతులు అయితే స్తోత్రం స్తోత్రం అంటారు, అది భక్తి. కార్యక్రమం అంటే వేసేస్తారు, కానీ లోబడరు కొన్నిటికి. భయము అంటే తగ్గించుకో, టయానికి రా, ఇతరులకు క్షమించు, దీవించు, అమ్మమ్మ అమ్మమ్మ అంటే ఇదేంటి భయము. ఎప్పుడైతే నీకు రెండు కావాలా, భక్తి కావాలా, భయము కావాలా. ఒక ఆయన చూశారు, ఫుల్ గట్ట వస్తున్నాడు, చంటి అన్నాడు, అన్నా ప్రార్థన చేయి అన్నాడు. మళ్ళీ అక్కడ బెదిరించాడు, ప్రార్థన చేయి, భయం ఇతనికేంటి అన్న భయము, కానీ భక్తి లేదు అంటే అది చర్చికి రాడు, కనపడితే ప్రేయర్ చేసుకుంటాడు. ఆయనకేం లేదు, భక్తి లేదు, చర్చికి రాడు అంటే ఏంది, భక్తి లేదు, భయం ఉంది. మందు తాగేటప్పుడు కూడా ప్రార్థన ప్రార్థన చేసుకుంటాడంట, భయము. మనిషికి మీరు వస్తున్నారంటే ఏంది, భక్తి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఈ సంఘంలో.
చేతులంగా టక్కలు లేపుతున్నారు. హల్లెలూయా అంటే దేవుని మహిమ కలుగును గాక. ఎవడు అన్నట్టు అనేస అంటే భక్తిది, భక్తి అయితే ఫస్ట్ క్లాస్ ఉంది. దీనికి ఏమి యాడ్ కావాలా? ఇప్పుడు ఈ రెండు ఉంటేనేగా మనకు ఆన్సర్. యెహోవాయందలి భయము పవిత్రమైనది. ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు స్పష్టంగా చూడండి. ఇప్పుడు ఈ భయము అనేది ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకి మొట్టమొదటిగా వాళ్ళు పవిత్రపరచబడతారు. ఏమవుతారు? పవిత్రపరచబడినటువంటి నీలో ఇక అపవిత్రత అనేది నీ జీవితంలో ఉండదు. ఎప్పుడైతే దేవునికి భయపడతావో, తగ్గించుకో, అమ్మో తగ్గించుకోకపోతే, ప్రేమించంటే ప్రేమించకపోతే, అమ్మో క్షమించంటే క్షమించకపోతే హండ్రెడ్ పర్సెంట్ నేను క్షమిస్తా. ఈ భయం ఎప్పుడైతే నీకు ఎంటర్ అయిపోద్దో అటు ఆటోమేటిక్గా నువ్వు పవిత్రపరచబడిపోతావు. ఇక అపవిత్రత అనేది నిన్ను ఏలదు, అది హండ్రెడ్ పర్సెంట్ నీ కాళ్ళ కిందకు ఉంటుంది. అర్థమైందా? చిన్నదాన్ని కూడా భార్య అమ్మో ప్రేమించాలి, భర్త అనగా అమ్మ లోబడాలి, అమ్మో సహోదరుని మనం ద్వేషించకూడదు, పెద్దలను అమ్మో గౌరవించాలి, దైవజనుడు చూస్తే అమ్మ జాగ్రత్త ఆయన కనుగుడ్డు ముట్టినట్టు అమ్మ ఆయన జోలు పోవద్దు, అవునా? పొరుగువాడు అమ్మో వాళ్ళలో దేవుడు ఉన్నాడు, నేను వాళ్ళ జోలు పోకూడదు. ఇది ఫియర్. ఈ ఫియర్ అనేది ఎప్పుడైతే నీలో ఉంటుందో ఆటోమేటిక్గా you are Holi. అవునా? అన్క్లీన్ స్పిరిట్స్ ఏది కూడా నీ బాడీని ఏలవు. టోటల్గా అపవిత్రత అంతా నీ కాళ్ళ కిందకు వచ్చేస్తుంది. దేవునికి మహిమ కలుగునుగా. తద్వారా వచ్చే ఆశీర్వాదాలు చూద్దాం. ఇక్కడ యెషయా గ్రంథము ముప్పై మూడు ఆరు. అర్థమైందా? యెహోవాయందలి భయము పవిత్రమైనది.
నీ
మనము భయపడవలసిన వాడెవరు? దేవుడే, యేసుక్రీస్తు వారే. ఆ
నీ కాలములో నియమింపబడినది స్థిరముగా నుండును. రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును. యెహోవా భయము వారికి ఐశ్వర్యము.
ఐశ్వర్యము. ఇప్పుడు డబ్బు రావాలంటే ఏం కావాలి? ఇప్పుడు ఎవరికి భయపడాలా? అసలు దేవుని భయపడకుండా డబ్బు అనేది రానే రాదు. అవునా? పక్క నీకు డబ్బు రావాలంటే ఏం కావాలి? ఫస్ట్ భయపడాలి. తీయండి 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 ఆవలింతలు తీయండి. ఇప్పుడు నీకు భయము, అసలు భయం ఎలా వస్తుంది? భయము ఎలా వస్తుంది చెప్పండి. వెరీ గుడ్ అన్నారు. ఇప్పుడు అదేదో తెలిసినట్టు, ఏదో కొత్తగా నాకు తెలుసు అన్నట్టు ఆల్రెడీ చెప్పిందే.
చూడండి, బాగా వినండి. ఇక్కడ ఫస్ట్ క్లాస్ దేవుడు చెప్తున్నాడు, నువ్వు దేవునికి భయపడ్డావా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు పవిత్రపరచబడిపోతావు. ఎప్పుడైతే దేవుని భయం నీలో ఎంటర్ అయిపోయిందా ఆటోమేటిక్గా నీకు ఐశ్వర్యం వద్దన్న వచ్చేస్తుంది. రెండోది ఏంటి? ఐశ్వర్యం. ఫస్ట్ హోలీ అయిపోతావు, రెండోది వస్తుంది ఐశ్వర్యం వస్తుంది. ఇప్పుడు డబ్బులు కావాలి వద్దా? ఇదేగా గోల. కానీ దేవునికి భయపడదు. Fear not, I am with you అంటాడు. భయపడదు, నేను నీకు తోడు, నా నేను నమ్ము నమ్ముతా ఈ మాట, కానీ నీకు భయపడను. అర్థమైందా? ఎప్పుడైతే దేవునికి భయపడతాం, అమ్మో సమ సమయానికి వెళ్ళాలి ఆరాధనకి, అమ్మో దేవుని సన్నిధిలో తగ్గించుకోవాలి, తగ్గించు దేవుని సన్నిధిలో మనస్ఫూర్తిగా ఆ భయముతో ఆ భయముతో కూడినటువంటి ఆరాధన నాలో నుంచి బయటికి రావాలి, ఆ భయముతో కూడినటువంటి ప్రార్థన నాలో నుంచి బయటికి రావాలి, ఆ తగ్గింపుతో, ఆ ప్రార్థనతో, ఆ భయముతో కూడినటువంటి మరి అంతరంగములో నుంచి ఏదైతే నాలో ఉందో అది బయటికి రావాలి. ఆయన చూస్తున్నాడు, వింటున్నాడు, ఆయన సన్నిధిలో ఆయన కూర్చొని ఉంటాడు, ఈ బలిపీఠం దగ్గర ఆయన ఉంటాడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన దీవించే దేవుడు, ఆయన ఆశీర్వదించే దేవుడు. నా ప్రవర్తన చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. Attitude is very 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 important. ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాడు ఈ రోజున హండ్రెడ్ పర్సెంట్ యెహోవాయందలి భయము నీకు ఐశ్వర్యం. భయపడుతున్నావా? జాగ్రత్త. భర్త నేను లోబడాలి, భార్య ప్రేమించాలి, పొరుగువాణ్ణి ప్రేమించాలి. తగ్గించుకుంటే హెచ్చింపబడతా, దీవిస్తే నేను దీవించబడతా, ఇతరులు క్షమిస్తే నేను క్షమించబడతా, ఇతరులు ప్రేమిస్తే నేను ప్రేమించబడతా. అర్థమవుతుందా? ఈ ఫియర్ అనేది నీలో ఉంటే ఆటోమేటిక్గా ఫస్ట్ హోలీ అయిపోతావు. ఫస్ట్ ఏమైపోతావు? పరిశుద్ధపరచబడినటువంటి నీలో ఇక ఏ అపవిత్రత అనేది నేను ఏలటానికి వీలు, ఆ నెగిటివ్ అనేది నీలో రాదు. ఎందుకంటే ప్రతి క్షణం భయపడుతూ ఉంటావు. ఆ వాక్యం ఎవరు? దేవుడు. దేవుడే వాక్యం, వాక్యమే దేవుడు. ప్రతి క్షణం వాక్యానికి భయపడతావు. నాకు ఎంత కోపం వచ్చినా ఇద్దరు ముగ్గురు ఏమన్నా నిన్న, ఎందుకు? పొరుగు వాడిని ప్రేమించమన్నాడు. అర్థమైందా? సహోదరుణ్ణి ద్వేషించొద్దన్నాడు. కోపం వస్తున్నా కానీ ఆగిపోయి ఎంత రెచ్చగొట్టిందండి సైతాన్ నన్ను, యాక్సెప్ట్ చేయట్లే. వింటున్నారా? అయినా దేవుడు చెప్పు ఇప్పుడు రాగానే దేవుడు ఇంకోసారి అవమానాలు, నిందలు, ఏం ఏమా ఏంది అది? ఏయ్ రౌండ్ ఆ పాట అదే
నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను.
బా దేవునికి మహిమ కలుగా. మా మా అక్క అంది, అరే నిందరా అయిపోయింది పో చంటి, you are blessed అంది. You are అవమానం, అబ్బా ఓ ఘనత వచ్చేసింది అంది. ఈ టైంలో అసలే ఇంత ఇదిలో ఉంటే ఇటు కూర్చున్నా, ఏంటి ప్రభు అని కూర్చుంటే మా ఇంటి మూల మీద మా బావ, ఆయన commissioner, central excise I R S officer, ఆరు సంవత్సరాల నుంచి నాతో మాట్లాడ్డాడు. ఆరు సంవత్సరాలు అయింది ఆయనకి నాకు మాటలు లేక. ఊరుని చూస్తూ ఉంటాడు. నా మీద డీజీపీని కూడా పంపి డీజీపీకి కూడా లెటర్ పెట్టారు. మా ఊరి పెద్ద ఆఫీసర్ కదా ఆయన, వచ్చి పోలీసులు వచ్చి పాటికి గందరగోళం. పైనుంచి వచ్చాడు, చూశాడు, చూశాడు, నేను కింద కూర్చోన్నా వచ్చాడు. చంటిగా అన్నాడు. బావా అనగానే నిన్న కౌగులించుకున్నాను. ఏం రా బాగాలేదా నీకు అన్నాడు. ఆరు సంవత్సరాల తర్వాత నిన్న మాట్లాడుతున్నాడు. చూడండి, ఇక్కడ ఒక పక్క అవమానం, ఒక పక్క బాధ, ఈ టైంలో ఒక గొప్ప ఆదరణ. ఒక ఎంబీబీఎస్ డాక్టర్ వాళ్ళ అక్కే ఆమె వస్తుంది, అంటే అంది, ఏకా ఏమ్రా రా అంది. నేను షాకు, నీకు కొంచెం ఆవేశంరా, కొంచెం తగ్గించుకుంటే బాగుంటుందిరా అంది. అది ఆరు సంవత్సరాల క్రితం, ఇప్పుడు కాదు, ఇప్పుడు అనొద్దాక నల్లగొడ్డ అయిపోయింది అన్న. ఓకే అంది. ఒక పక్క ఒక అవమానం, ఒక పక్క ఒక ఘనత, ఒక పక్క దుఃఖము, ఒక పక్క సంతోషం. అంతేనా? ఏ సైతానైతే ఏమైనా నిన్ను పోరాడుతుందో ఆ బ్లెస్సింగ్స్ ఆత్మల వెంటనే ఓపెన్ చేస్తున్నాడు నాకు దేవుడు. నీకు చదువు రాదు అంటే వస్తుందని అర్థం, నీకు డబ్బు రాదు అని దయ్యం చెబుతుందంటే వస్తుంది అని అర్థం. అర్థమైందా? నువ్వు ఇల్లు కొనలేవు అంటుందంటే దయ్యం, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు కొంటావు. ఎప్పుడు ఏడుపు కొట్టు మొహమే అంటుందంటే hundred percent twenty four by seven నవ్వుతూ ఉంటావు. అంటే అంత రివర్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఈ రోజున నువ్వు అడగాల, ప్రభా నీకు నేను భయపడాలి, నీ వాక్యానికి నేను భయపడాలి. ఎప్పుడైతే నువ్వు ఈ మనస్ఫూర్తిగా అడుగుతావో, ప్రభా నీ వాక్యానికి నేను భయపడాలయ్యా, ఒక్క మాట చెప్తే గడగడ వణుకుతూ ఆ మాట ప్రకారం నేను చెయ్యాలి ప్రభా. ఎప్పుడైతే ఫిక్స్ అవుతావో, ఆశపడతావో, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు పరిశుద్ధపరచబడతావు. ఈ పరిశుద్ధపరచబడినటువంటి నీకు ఇమీడియట్గా ఐశ్వర్యం అనేది ఎంటర్ అయిపోతుంది నీ జీవితంలో. దేవునికి మహిమ కలుగుగాక. అర్థమవుతుందా? ఇప్పుడు ఏం అడగాలి నువ్వు? ప్రభా నీ వాక్యానికి నేను భయపడాలి. పొరుగు వాడిని ప్రేమించాలి అంతేగా, క్షమి క్షమించేసాలి అంతే, దీవించాలి దీవించేసాలి అంతే, ప్రే చే ప్రే చేయటమే, తగ్గించుకో తగ్గించుకో, దీవించు దీవించేసే ఇంకంతే, టైం వేస్ట్ చేయబాక. ఎప్పుడైతే ఈ ఫియర్ నీలో ఎంటర్ అయిపోద్దో ఆటోమేటిక్ నీ బాడీ, తలంపులు, ఆలోచన, హృదయం, మనసు మొత్తం హోలీ అయిపోతుంది. ఇంకెక్కడ నెగిటివ్ స్పిరిట్ అనేది ఛాన్స్ ఉండదు.
ఆటోమేటిక్గా నువ్వు ఐశ్వర్యానికి శ్రీమంతుడు అయిపోతావు, ధనవంతుడు అయిపోతావు. నిశ్చయముగా నేను నిన్ను ధనవంతుడుగా చెడుకు దరిద్రుడిగా. ఇప్పుడేదో యెహోవా భయము వారికి ఐశ్వర్యము.
ఐశ్వర్యము.
చూసారా? ఇప్పుడు నువ్వు దేవునికి భయపడితే ఫస్ట్ ఏం వస్తుంది నీకు? ఐశ్వర్యం. ఫస్ట్ హోలీ అయిపోతున్నావు. సెకండ్ ఏం వస్తుంది? ఆటోమేటిక్గా ఐశ్వర్యం వస్తుంది. చూద్దాం ఇక్కడ మూడోది, మలాకి నాలుగు రెండు. మలాకి నాలుగు రెండు. మలాకి నాలుగు రెండు చదువు నాన్న. అయితే
అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు
నా నామమందు భయభక్తులు గలవారు మీకు, భయము భక్తి కలిగినటువంటి మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు.
భక్తి నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును కనుక.
Very good. ఇప్పుడు రెండోది ఏమొస్తుంది? మూడోది, ఇప్పుడు డబ్బులుండి అనారోగ్యం ఉంటే ప్రాబ్లమా కాదా? సపోజ్ ఆరోగ్యం బాగుండి డబ్బులు లేకపోయినా ఇబ్బంది, అవునా? డబ్బులు ఉండాలా, ఆరోగ్యం ఉండాలి, అవునా? ఇప్పుడు దేవుడు ఏం చెప్తాడు? నువ్వు దేవునికి ఎప్పుడైతే భయపడతావో ఫస్ట్ హోలీ అయిపోతావు. ఈ హోలీ అయినటువంటి నీకు ఫస్ట్ ఆశీర్వాదం, ఐశ్వర్యం వచ్చేస్తుంది. సెకండ్ బ్లెస్సింగ్ ఏమొస్తుంది? ఆరోగ్యం వచ్చేస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక, అవునా? ఇప్పుడు కావాలొద్దా? ఇప్పుడు నువ్వేం అడగాలా? ప్రభువా నాకు భయమును పుట్టించు. నీవు భయపడవలసిన వాడు ఆయన. ఈ పరిస్థితులు నేను భయపడతాం కాదయ్యా. ఈ బాధలు, రోగాలు, శ్రమలు, దరిద్రం, వేదనలు, శత్రువు, వీటికి భయపడతాం కాదు. ఫస్ట్ నీకు నేను భయపడాలి, నీ వాక్యానికి నేను భయపడాలి అని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో ఆటోమేటిక్గా ఈ భయమును నాలో పుట్టించు ప్రభువా. రైట్ now, ఈరోజే, ఈ క్షణమే ఎప్పుడైతే నీకు వాక్య భయం ఎంటర్ అవుతుందో ఆటోమేటిక్గా ఎలా ఉంది తెలుసు? ఇక్కడ నాకు వస్తే మిల్క్ షేక్ చేస్తే ఎలా ఉంటుంది? మిషన్లో, మిక్సీలో జిమ్ అంటుంది, లోన హృదయం మొత్తం క్లీన్ అయిపోతుంది. మజ్జిగ చిలిగితే ఎలా వస్తుంది? ఆత్మలో ఆ రకంగా మొత్తం బాడీ మొత్తం క్లీన్ అయిపోతుంది. రాత్రి బస్సులో వస్తుంటే మొత్తం క్లీన్ చేస్తున్నాడు. ఇంకెక్కడ ఇంకెక్కడ ఉండడానికి ప్రభా, Holy Spirit God make me like Jesus Christ అన్నప్పుడు కడుగుతున్నాడు. మళ్ళీ అడుగుతున్నా, Holy Spirit God make me like Jesus Christ అనగా మళ్ళీ క్లీన్ అయిపోతున్నా బాడీ. ఎప్పుడైతే ఆశగా అడుగుతున్నానో, ఆశగా అడుగుతున్నానో, నిజమైన ప్రార్థన చేస్తున్నానో, ఆసక్తితో అడుగుతున్నానో, ఒక కోరికలు నిజంగా నేను క్లీన్ అయిపోవాలా, పరిపూర్ణంగా నేను యేసుక్రీస్తులాగా మార్చబడాలా. ఎప్పుడైతే ఆశతో తృష్ణతో నిజమైన ప్రార్థన చేస్తున్నా, ఆటోమేటిక్ క్లీన్ చేస్తున్నాడు. లైవ్ లిటరలీ చూస్తున్నా, బాడీ క్లీన్ అయిపోతుంది. ఒక పక్క దండం పెడుతున్నా, ఆ ఏడుపు కాళ్ళ నీళ్లు కారుతున్నాయి. ఆయనకి స్తుతులు చెల్లిస్తున్నా, ఆయనకి ఆరాధిస్తున్నా, ఆయన మహిమపరుస్తున్నా. ఆ బస్సులో అలానే కూర్చుని thank you Lord, thank you Lord for your grace. నా ప్రార్థన అంగీకరించి నన్ను క్లీన్ చేస్తున్నావయ్యా, ఫ్రెష్ అనాయింటింగ్ రిలీజ్ చేస్తున్నావు ప్రభా. ఒక పాలవలే స్వచ్ఛంగా, ఒక దూది ఏ విధంగా తెల్లగా ఉంటుందో, లైట్ వెయిట్ ఉంటుందో, అలా బాడీలో ఉన్నటువంటి ఆత్మలో ఆ తేలికదనాన్ని చూస్తూ ఉన్నాను. చాలా ఫ్రెష్గా. మరి ఏది వచ్చినా వెంటనే ఆ సీరియస్నెస్ లేదు. వాళ్ళు చూస్తే కోపం కానీ, దుఃఖం కానీ, వేదన కానీ, ఒక అసూయ ఏమనిపించలే. ఏ వ్యక్తిని చూసినా కూడా నా మొత్తం అసలు డిఫరెంట్ వాక్యానుసారం, వాక్యంతో నింపబడి ఆ వాక్యానుసారంగానే చూస్తున్నాను కానీ వేరే రకమైనటువంటి తలంపు నా జీవితంలో రానే రాలే. అసలు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఈ మూడు రోజులు అయితే నాకు. ఒక పక్క ఫైటు, ఒక పక్క క్లీన్ చేయబడుతున్నా, ఒక పక్క ఫైటు, ఒక పక్క ప్యూరిఫై అవుతున్నా. నా జీవితాన్ని మార్చే తలంపులు, ఆలోచన, హృదయం టోటల్ చేంజ్ అయిపోతుంది అది. ఎప్పుడైతే నువ్వు అడుగుతావు, ప్రభా మేక్ మీ లైక్ జీసస్, పరిశుద్ధాత్మడు యేసుక్రీస్తులాగా నన్ను మార్చు ప్రభా, నీ భయము నాలో పుట్టించు ప్రభా, భయము నాలో, ఈ భయము పుట్టిస్తే ఆటోమేటిక్గా హోలీ అయిపోతా. First holy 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 holy, ఇంకా అంతకన్నా ఏం కావాలా? ఆయన పరిశుద్ధుడు కనుక మీరు కూడా ఈ హోలీ అయిపోయిన వెంటనే వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ హోలీ అయిపోవడం అవటం నీకు ఫస్ట్ ఐశ్వర్యని నీ జీవితంలో ఎంటర్ అయిపోవడం. ఇది ఎంటర్ అవడం వెంటనే వెంటనే ఆటోమేటిక్గా రెండో బ్లెస్సింగ్ ఆరోగ్యం ఎంటర్ అయిపోతుంది. దేవునికి మహిమ కలుగునుగా. అడగలవుద్దా? ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రార్థన అయ్యే లోపల ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నప్పుడే పరిశుద్ధాత్మదేవుడు ఆత్మలో ఆత్మలో ప్రిపేర్ అయ్యి ఆత్మలో ప్రేయర్ చేయాలి. మీరు మూలగాల. ఒక హన్నా ఎలాంటి ప్రార్థన చేసిందో, ఒక యాకోబు ఎలాగ పట్టుదల కలిగి చేసాడు. ఇక్కడ వాక్యం వింటూనే ఉన్నారు, దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటూ ప్రభా అలాగ నేను ఉండాలి ప్రభా, భయము పుట్టించయ్యా, భయం పుట్టించి నెక్స్ట్ ప్రభా ఈ ఆశ్రయం తర్వాత నెక్స్ట్ ఏం రాబోతుంది దానికి కూడా ప్రిపేర్ అయిపోవాలా, ఈ తర్వాత ఇంకోటి ఏమైంది దానికి కూడా ప్రిపేర్ అవ్వాలా. అంత నీ హృదయం శుద్ధంగా సిద్ధంగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును కాక.